అండ్ సంపత్ భయ లిరిక్స్ అదిరిపోయినాయి అంటే చాలా ఎమోషనల్గా ఉంది మీరు ప్రొడక్షన్ చేశారు డైరెక్షన్ చేశారు రైటర్గా చేశారు ఇంకా హీరోగా లేదా ఆర్టిస్ట్గా మాత్రమే బ్యాలెన్స్ ఉంది అది కూడా త్వరగా చేసేస్తే చూడాలని ఉంది అండ్ మీ లక్కీయెస్ట్ హీరోయిన్ తమన్న గారు మీరు ఫస్ట్ సినిమా తప్ప అన్ని సినిమాల్లోనే ఆవిడే కనిపించారు లక్కీగా మీకు అన్ని సూపర్ హిట్ అని ఈ సినిమా కూడా అందుకనే పెద్ద హిట్ అవ్వాలనుకుంటున్నాను అండ్ శివశక్తి కాన్ ట్రైలర్ చూసినప్పుడు అండి నేను విశ్వంభర సినిమాకి సంబంధించి రీసెర్చ్లో అఘోరాలు అఘోరీలు నాగ సాధువుల గురించి తెలుసుకున్నప్పుడు శివశక్తి గురించి కూడా చ అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అది ఎలా ప్రజెంట్ చేస్తారు ఎందుకు టైంలో ట్రైలర్ చూశాను సంపత్ గారు చేస్తున్నారని చాలా బాగుంది అండ్ తమన్నా గారు చాలా అందంగా ఉన్నారు అంటే నేను ఎప్పుడు మిల్కీ బ్యూటీ అందంగా ఉంటాను ఈ సాంగ్స్ చూసాము చాలా చూసాము బట్ ఈ శివశక్తి గెటప్లో కూడా చాలా బాగున్నారు అండ్ ఆ పర్ఫార్మెన్స్ అయితే ట్రైలర్లో చూసిన డైలాగ్ కానీ చాలా మ్యాసివ్గా ఉంది మ్యామ్ సూపర్ కంగ్రాచులేషన్స్ అండ్ విష్ ఆల్ ది బెస్ట్ టీమ్ థ్యాంక్ యూ అండ్ ఏప్రిల్ పదిహేడున థియేటర్లు అన్ని శివమయం శివశక్తిమయం అవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వశిష్ఠ గారు మీకు ఏమైనా భయాలు ఉన్నాయా అండి స్టేజ్ భయం వస్తుంది ఫస్ట్ మిమ్మల్ని చూస్తే భయపడతాను ఎందుకంటే మేకప్ బాగా వేసుకొని వచ్చాను కదా నేను అయినా స్టేజ్ అంటే భయం ఏంటి బింబిసారా వచ్చేసింది విశ్వంబారావు వచ్చేస్తుంది ఇంకేంటండి భయం అదే కొంచెం భయం ఉంటుంది కదండి అంతే ఇది ఒకటే మీకు ఇంకా లైఫ్లో ఓకే థ్యాంక్ యూ అండి ఆ భయం కూడా పోవాలని మేము మజ్బూత్ భూములు ఉన్న భూతాలు కొంచెం భయం ఉంటుంది అది నన్ను చూసి చెప్తున్నారు అడిగేది మీరే కాబట్టి ఓకే దయ్యాలు దయ్యాలు భూతాలు అనేటువంటి భయం పూర్తిగా మనల్ని ఆవహించేటువంటి రోజు వచ్చేస్తుంది ఏప్రిల్ పదిహేడో తారీఖులో థియేటర్స్కి వెళ్ళి సినిమాను చూసేద్దాం డెఫినెట్గా థ్యాంక్ యూ అండి థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ